Russia నుంచి భారతదేశం ఆయిల్ కొనడం ఆపేస్తుంది అంటూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తనకు హామీ ఇచ్చాడని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించాడు. దాంతోపాటుగా నరేంద్ర మోడీ తనకు చాలా మంచి మిత్రుడు, ఆయన రాజకీయ భవిష్యత్తును నేను నాశనం చేయదలుచుకోలేదు, ఆయన రాజకీయ భవిష్యత్తును నేను నాశనం చేయను అంటూ మరో ప్రకటన చేశాడు. దీనివల్ల ఆయన అమెరికా ప్రజలకు ఏం చెప్పదలిచాడు, భారతదేశ ప్రజలకు ఏం చెప్పదలిచాడు అనేది పక్కన పెడితే, రాజకీయాలకి, ఇండియాలో రాజకీయాలకు మాత్రం పెద్ద ఎత్తున తెర తీసేందుకు ఆయన ప్రకటన దోహదం చేసిందని చెప్పాలి. ఇంతవరకు భారత ప్రభుత్వము ట్రంప్ చేస్తున్నటువంటి అనేక ప్రకటనల్ని పూర్తి స్థాయిలో విశ్వాసంలోకి తీసుకోకుండా, ఖండించకుండా మధ్య మార్గం వ్యవహరిస్తూ వస్తుంది. పాకిస్తాన్తో ఆపరేషన్ సింధూర్ సందర్భం నుంచి ఇప్పటి వరకు చూస్తే అనేక సందర్భాల్లో ట్రంప్ చేస్తున్నటువంటి ప్రకటనలు కొన్నిసార్లు ఏమో ఉదాసీనంగా చూసి చూడనట్లు వదిలేయడం, మరికొన్నిసార్లు ఏమో ప్రధానమంత్రి కార్యాలయం ప్రధానమంత్రి నేరుగా ఖండించకుండా విదేశాంగ శాఖ నుంచి వివరణ ఇప్పించడం, ఈ తరహాలో అమెరికాతో దౌత్య సంబంధాలు తెగిపోకుండా అదే సమయంలో ట్రంప్కు ఉండేటటువంటి మ్యావరిక్ పర్సనాలిటీ, అంటే చంచలమైనటువంటి దుందుడుకు నిర్ణయాలు తీసుకునేటటువంటి ట్రంప్ వల్ల భారతదేశం మీద ఆ ఎఫెక్ట్ పడకుండా, ఎందుకంటే భారతదేశం అనేక విషయాల్లో ఉపాధి కావచ్చు, లేదంటే ఆర్థిక వ్యవహారాలు కావచ్చు, ట్రేడ్ కావచ్చు, ఉద్యోగాలు కావచ్చు, ఇలాగ భారతదేశం ఇటీవల కాలంలో అమెరికా మీద తీవ్రంగా ఆధారపడే పరిస్థితులు ఉన్నాయి కనుక ట్రంప్ని రెచ్చగొట్టడం అనవసరం అంటూ ఆయన ప్రకటనలు చాలా వరకు రాజకీయంగా నష్టం చేయకుండా చూసుకుంటూ సంయమనం లేదంటే మౌనం పాటించడం అనేటటువంటి జరుగుతుంది. ఇప్పుడు నేరుగా ప్రధానమంత్రి మోడీనే టార్గెట్ చేస్తూ మోడీ హామీ ఇచ్చాడు రష్యా నుంచి ఆయిల్ కొండు, అంతేకాదు మోడీ తనకు మిత్రుడు కాబట్టి ఆయన రాజకీయ భవిష్యత్తును నాశనం చేయదలుచుకోలేదు, అందుకనే నేను మోడీ నాకు ఇచ్చినటువంటి అన్ని విషయాలను కూడా చెప్పటం లేదు అనేటటువంటి ధోరణిలో ట్రంప్ ఒక ప్రకటన చేయడం అనేది రాజకీయ వర్గాలు మాత్రం ఇది ఒక పెద్ద సైకలాజికల్ గేమ్గా చూస్తూ ఉన్నాయి. అయితే ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి ఉండేటటువంటి స్టేచర్ కానీ, వ్యక్తిగతంగా ఉండేటటువంటి ప్రతిష్ట కానీ ఇది ఖచ్చితంగా దెబ్బతీసేటటువంటి అంశంగానే చెప్పాల్సి ఉంటుంది. మొదటి నుంచి ట్రంప్ వ్యవహరిస్తున్నటువంటి తీరు ఒక వ్యాపారవేత్త తరహాలో రాజకీయాలను నడుపుతూ సైకలాజికల్ గేమ్ ఆడటం అనేటటువంటిది ఆయన ధోరణిగా ఉంది. దీనివల్ల గతంలో విపరీతమైనటువంటి స్నేహం చేసినటువంటి నరేంద్ర మోడీకి తీవ్రంగానే నష్టం వాటిల్లుతుంది. అంటే ఒక రకంగా చెప్పాలంటే చెడ్డవాడు లేదంటే దుష్టుడితోటి స్నేహం చేస్తే దాని యొక్క ఫలితం ఎలా ఉంటుంది అనే దానికి ఇది ఒక నిదర్శనంగా మనం చూడాలి. ఎందుకంటే ట్రంప్ ఒక మూడు మూడు సంవత్సరాలు ఉంటాడు, తర్వాత దిగిపోతాడు. కానీ ఈ లోపల జరిగేటటువంటి వ్యవహారాలు, భారత్ అమెరికా సంబంధాలు దెబ్బతినడము, ఇవన్నీ చాలా తీవ్రమైనటువంటి పరిణామాలుగానే చెప్పాలి. ఎందుకంటే ట్రంప్ను ఒక్కడిని దృష్టిలో పెట్టుకుని అమెరికాతోటి భారత్ సంబంధాలని పూర్తి స్థాయిలో విభేదించడం కానీ, పూర్తి స్థాయిలో విఘాతం కలుగజేసుకోవడం కానీ సాధ్యం కాదు, అది నష్టదాయకం కూడా. ఎందుకంటే మరో అధ్యక్షుడు వచ్చిన తర్వాత మళ్ళీ పరిణామాలు మారుతూ ఉంటాయి. అందువల్ల చాలా ఆచితూచి వ్యవహరించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతోంది. ఇప్పుడు రష్యా నుంచి ఆయిల్ కొనడం అనేటటువంటి విషయానికి వస్తే, రష్యా నుంచి ఆయిల్ కొనడం అనేటటువంటిది భారతదేశ ప్రయోజనాలకి అనుకూలమైనటువంటి నిర్ణయం. భారతదేశం ఏ విధానాలైనా తన స్వతంత్ర ప్రయోజనాలకు అనుగుణంగానే నిర్ణయం తీసుకుంటుంది. అందులోని రష్యాతోటి మనకి సుదీర్ఘకాలంగా మైత్రి ఉంది. అటువంటి పరిస్థితుల్లో చౌకగా లభించేటటువంటి రష్యా ఆయిల్ని కొనొద్దని చెప్పడానికి అమెరికా ఎవరు అనే ప్రశ్న తలెత్తుతుంది. అమెరికా రష్యా నుంచి మనం ఆయిల్ కొన్నా కొనకపోయినా అది మన దేశానికి సంబంధించినటువంటి ఒక స్వతంత్ర నిర్ణయం. కానీ దీనిని అంతర్జాతీయ వ్యవహారం చేయడం ద్వారా భారతదేశం మీద గతంలోనే బురద జల్లారు. రష్యా యుద్ధం చేయడానికి ఇండియా ఇస్తున్నటువంటి కరెన్సీ, ఇండియా ఇస్తున్నటువంటి నగదే ఇంధనంగా ఉపయోగపడుతోంది, దానివల్లనే ఆ ఉక్రెయిన్ తోటి రష్యా యుద్ధం కొనసాగిస్తుందంటూ చాలా తీవ్రమైనటువంటి ఆరోపణలు అమెరికా చేసింది. అప్పుడు కూడా మనం చాలా వరకు సంయమనం పాటిస్తూ వచ్చాం. ఇది కేవలం మా వ్యాపార ప్రయోజనాల కోసం, లేదంటే మా ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని దిగుమతుల మీద ఆధారపడినటువంటి దేశం కాబట్టి ఆయిల్ పరంగా మేము చేస్తున్నామంటూ సర్ది చెప్పుకునేటటువంటి ధోరణిలో భారత్లో కనిపించింది. ఇప్పుడు చూస్తే ఇండిపెండెంట్గా నేరుగా ప్రధానమంత్రి ఇమేజ్నే దెబ్బతీసేటటువంటి ప్రకటనగా ఇది చెప్పాలి. అందులోని ఆయన భవిష్యత్తుని దెబ్బతీయదలుచుకోలేదు అంటే చాలా హామీలు ఇచ్చాడు, కానీ అది నెమ్మది నెమ్మదిగా జరుగుతుంది రష్యా నుంచి ఆయిల్ మానేయడం. కానీ ఈ లోపల తాను ఒత్తిడి చేస్తే కనుక ఇమేజ్ దెబ్బతింటుంది కనుక ప్రధానమంత్రిది ఆయన రాజకీయ భవిష్యత్తుని దెబ్బతీయదలుచుకోలేదు అనేది ట్రంప్ ఉద్దేశం సారాంశంగా కనిపిస్తుంది. ఇక్కడ ఒకవైపు భారతదేశాన్ని తీవ్రమైనటువంటి ఒత్తిడికి గురి చేయడము, మరోవైపు అమెరికాలో భారత్లో కూడా తన మాట నెగ్గుబాటు అవుతుంది, భారతదేశంలో తాను అనుకున్నది జరుగుతుంది అనేటటువంటి భావాన్ని అమెరికా ప్రజలకి ప్రపంచ దేశం ముందుకు పంపడం అనేటటువంటి ట్రంప్ ఒక లక్ష్యంగా, రాజకీయ లక్ష్యంగా కనిపిస్తుంది. ఇందులో ప్రధానంగా చూస్తే కనుక చైనా ఎటూ లెక్క చేయట్లేదు. చైనాకి రకరకాల మార్గాలు ఉన్నాయి, కేవలం అమెరికా మీదే ఆధారపడేటటువంటి పరిస్థితి లేదు. చైనా తన మార్కెట్ని చాలా విస్తరించుకుంది. ఎందుకంటే భారత్తో సహా అనేక దేశాలకి చైనా అనేక రకాలైనటువంటి ముడి సరుకును సరఫరా చేస్తుంది. అమెరికాకు కూడా ఎలక్ట్రానిక్స్లో వాడేటటువంటి విలువైనటువంటి ఖనిజాలను సరఫరా చేస్తుంది. అందువల్ల చైనా మాట వినే పరిస్థితి లేదు. మరో పెద్ద దేశం అంటే ఇండియా, ఈ రెండు ఇప్పుడు అగ్రరాజ్యానికి పోటీ పడేటటువంటి స్థాయికి భవిష్యత్తులో ఎదుగుతున్నటువంటి దేశాలు. ఈ రెండిట్లోని కనుక అమెరికా మాట చెల్లుబాటు కాకపోతే ఇంకా ఇజ్రాయెల్ ఇలాంటి చిన్న చిన్న వ్యవహారాలు చాలా సెటిల్ చేసినా ట్రంప్కి వచ్చేటటువంటి కీర్తి ప్రతిష్టలు ఏముండవు. అందువల్ల చైనాకి ప్రత్యామ్నాయంగా భారత్ తన మాట వింటూ తనకు అనుచరుడుగా ఉంది అని చాటి చెప్పుకోవడానికి ట్రంప్ చాలా తాపత్రయపడుతున్నటువంటి ధోరణి కనిపిస్తుంది. అందుకనే గతంలో కూడా భారత ప్రధానిని అమెరికా తీసుకొచ్చి వైట్ హౌస్లో కూర్చోబెట్టి పాకిస్తాన్ సైనిక అధ్యక్షుడితోటి చేతులు కల్పించాలని ఒక ప్రయత్నం చేశాడు. అది విఫలమైంది. ఆ తర్వాత కాలంలో ట్రేడ్ మాట్లాడుకుందామంటూ భారత ప్రధానమంత్రితో అనేక సందర్భాల్లో ఫోన్లు చేసినప్పటికీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అప్పటికే ట్రంప్ యొక్క వ్యవహార శైలి, వైఖరి తెలియడం వల్ల అందుబాటులోకి వెళ్ళలేదు. అందుబాటులోకి వెళితే కనుక మోడీ మాట్లాడాడు, హామీ ఇచ్చేసాడని చెప్తాడు. ఇప్పుడు కూడా భారత ప్రధానమంత్రి కార్యాలయం కాకుండా విదేశాంగ శాఖ ప్రధానమంత్రి మాట్లాడినట్లు ఎక్కడ ఆధారాలు లేవు, ఆయన మాట్లాడలేదంటూ వివరణ ఇచ్చింది తప్ప ట్రంప్ యొక్క దుందుడుకు ప్రకటనలు అనేవి ప్రపంచ దేశాల మీద ప్రభావం చూపడం చాలా కాలంగా చూస్తూ ఉన్నాం. ఇటీవల కాలంలో ఆయన అదే వ్యవహారాన్ని కొనసాగిస్తూ వస్తున్నాడు. అయితే అమెరికాలో ఉండేటటువంటి ఇన్స్టిట్యూషన్స్ చాలా స్ట్రాంగ్, అంటే అధ్యక్షుడి స్థానం కూడా ఒక ఇన్స్టిట్యూషన్ కింద చూస్తారు కనుక ట్రంప్ రోజుకొక నిర్ణయం ప్రకటించిన, రకరకాలైనటువంటి దుందుడుకు చర్యలు తీసుకున్న అధ్యక్ష పదవికి ఎవరు సవాల్ విసరట్లేదు. ఎందుకంటే అక్కడ ఉండేటటువంటి అధ్యక్ష స్థానం ఏదైతే ఉందో అది పోటస్ అంటారు, President of United States of America. దాన్ని ఉండేటటువంటి ఇన్స్టిట్యూషనల్ స్ట్రెంగ్త్ వల్ల ఆయన యొక్క ఆ చేష్టల్ని భరిస్తుంది అమెరికా. అదే సమయంలో అమెరికాలో మిగతా ఇన్స్టిట్యూట్లు కూడా బలంగా ఉండడం వల్ల నిజానికి గూగుల్ని కావచ్చు, మైక్రోసాఫ్ట్ని కావచ్చు, వీటన్నిటిని బెదిరించి అక్కడే పెట్టుబడులు పెట్టాలి, అక్కడే ఉద్యోగాలు ఇవ్వాలని చెప్తున్నప్పటికీ ఆ సంస్థలు గౌరవం కొద్దీ, అంటే ప్రెసిడెంట్ పట్ల గౌరవం కొద్దీ సమావేశాలకు హాజరైనప్పటికీ వాళ్ళ నిర్ణయాలు వాళ్ళే తీసుకుంటున్నారు. ఎలాన్ మస్క్ లాంటి వాళ్ళైతే ముఖం మీద ఆయన కొట్టినట్లుగా నీ నువ్వెవరు నాకు చెప్పడానికి అన్నట్లుగా వ్యవహరిస్తూ దూరమైనటువంటి ధోరణి. అయినా ఎలాన్ మస్క్ను కూడా అమెరికా అధ్యక్షుడు ఏమీ చేయలేకపోయాడు. ఎందుకంటే అక్కడ ఉండేటటువంటి రూల్స్, తర్వాత అక్కడ ఇన్స్టిట్యూషనలైజ్డ్గా ఉండేటటువంటి ఫ్రేమ్వర్క్ వల్లే ఈ ప్రైవేట్ కార్పొరేట్ రంగం అధ్యక్షుడు చెప్పినట్లు వినే పరిస్థితి ఉంది. ఇప్పుడు తాజాగా చూసాము, గూగుల్ సంస్థ ఈ ప్రకటన అమెరికా అధ్యక్షుడు వాళ్ళని పిలిచి అమెరికాలోనే పెట్టుబడులు పెట్టాలి అని చెప్పినప్పటికీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి వచ్చి లక్ష కోట్ల పైచిలకు పెట్టుబడులు గూగుల్ సంస్థ పెడుతుంది. మైక్రోసాఫ్ట్ కూడా గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్స్ని పెట్టుకోవడానికి భారతదేశం వైపు తొంగి చూస్తుంది. అనేక సంస్థలు, అమెరికా సంస్థలు భారతదేశం వైపు చూస్తున్నాయి. అంటే ట్రంప్ మాటలకు మాత్రమే పరిమితం అవుతున్నాడు తప్ప చేష్టలు తీసుకునేటటువంటి చర్యలు, అంటే ఇతర దేశాల మీద టారిఫ్ల రూపంలో వసూలు చేయడం అనేటటువంటి దాన్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతున్నాడు తప్ప అమెరికాలోనే ఉన్నటువంటి కార్పొరేట్ సంస్థలను కట్టడి చేయడం మాత్రం అతని వల్ల కావట్లేదు. అయితే ఒక రాజకీయ ప్రయోజనం మాత్రం సాధించగలుగుతున్నాడు. మాస్ ఓటింగు, మాస్ ఇమేజ్ అతను కోరుకుంటాడు కనుక అతను తీసుకుంటున్నటువంటి చర్యల వల్ల ఫలితం ఎలా ఉన్నప్పటికీ అక్కడ ఉండేటటువంటి ఓటర్లలో మాత్రం మన కోసమే చేస్తున్నాడు ఈ పని అంతా కూడా, మన అధ్యక్షుడు మన ప్రయోజనాలు కాపాడడానికి అమెరికాలో పుట్టి పెరిగినటువంటి వాళ్ళ ప్రయోజనాల కోసము, వాళ్ళ ఉద్యోగాల కోసమే ఇటువంటి ప్రయత్నాలు చేస్తున్నాడు అనేటటువంటి భావన మాత్రం సైకలాజికల్గా రేకెత్తిస్తున్నాడు. ఈ సైకలాజికల్ గేమ్ ఇతర దేశాల మీద కూడా ఆయన నడపడం అనేటటువంటిది ఒక విచిత్రమైనటువంటి అంశంగానే చూడాలి. ప్రధానంగా అతను వ్యాపార ధోరణితో తన ఇమేజ్ని పెంచుకోవడానికే ఇలాంటి ప్రకటనలు చేస్తున్నారనేది విశ్లేషకుల భావన. ఏదేమైనా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చాలా కాలంగా భారతదేశంలో తన ఇమేజ్కి ఎక్కడా భంగంగా వాటిల్లకుండా కాపాడుకుంటూ వస్తున్నాడు. ఇతర దేశాల అధినేతలు ఎవరు కూడా నరేంద్ర మోడీని ఈ స్థాయిలో అతని ఇమేజ్ దెబ్బతినేలాంటి ప్రకటనలు ఎవరూ చేయలేదు. ఇంక్లూడింగ్ చైనాతో పోల్చినా పాకిస్తాన్తో పోల్చినా కూడా నరేంద్ర మోడీ ఇమేజ్ని దెబ్బతీయడం ఎవరి వల్ల కాలేదు. కానీ ఒకనాటి మిత్రుడుగా ఉండేటటువంటి బలమైన మిత్రుడిగా ముద్రపడినటువంటి ట్రంప్ మాత్రం ఇప్పుడు భారతదేశంలో మోడీ ఇమేజ్ని చాలా తీవ్రంగానే దెబ్బతీస్తున్నటువంటి వాతావరణం కనిపిస్తుంది. ఇది నిజానికి భారతీయ జనతా పార్టీ కూడా ఒక ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి.